మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. ఇది నిజంగా తెలంగాణలో పేద ప్రజలకి గుడ్ న్యూస్. అనేక మంది పేదలు ఇప్పటికీ తెలంగాణలో రేషన్ కార్డు లేక ఎదురు చూస్తున్నారు. గవర్నమెంట్ ఎప్పుడు కొత్త రేషన్ కార్డును తీసుకొస్తుందా అని ఆశతో ఉన్నారు. ఇప్పటికే గవర్నమెంట్ ప్రకటించింది, ఈసారి రేషన్ కార్డులను భారీ ఎత్తున తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. ఈసారి స్మార్ట్ కార్డులను తీసుకురావాలని చూస్తుంది రేషన్ కార్డుల విషయంలో. ఇప్పటికే చాలా చోట్ల ఆధార్ కార్డు ఆధారంగా రేషన్ బియ్యం వస్తున్నాయి మన దగ్గర. అయితే ఈసారి స్మార్ట్ కార్డులని ప్రవేశపెట్టాలని ఆలోచిస్తుంది. అయితే రేషన్ కార్డులకి కొన్ని రూల్స్ని ఆలోచిస్తుంది గవర్నమెంట్. రూల్స్ ఏంటి అంటే, ఎంత ఆదాయం ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలి, ఎంత ఆదాయం ఉన్న వాళ్ళని రేషన్ కార్డు స్కీమ్లోకి తీసుకురావాలి, ఎవరు అర్హులవుతారు అంటే, నా దగ్గర కొంత డేటా ఉంది గవర్నమెంట్ నుంచి కొంత అందిన సమాచారం ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో అయితే రేషన్ కార్డులు ఎవరికి అందుబాటులో ఉందంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే, గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే ఏడాదికి 1,50,000 ఆదాయం ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఏడాదికి 1,50,000, 1,50,000, ఏడాదికి 1,50,000 ఉన్న వారికి గ్రామీణ ప్రాంతాల్లో రేషన్ కార్డు ఇవ్వాలని చూస్తున్నారు. ఇకపోతే అర్బన్ సిటీ ఏరియాలో ఉన్న వాళ్ళకి కనీసం 2 లక్షలు ఉండాలి. 2 లక్షల ఆదాయం లోపు ఉన్న వాళ్ళకి మాత్రం ఇస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000 లోపు ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు, అంటే సంవత్సరానికి 1,50,000 సంపాదించగలిగే, 1,50,000 కూడా సంపాదించలేని కుటుంబాలకు మాత్రమే తెలంగాణలో రేషన్ కార్డు వస్తుంది గ్రామీణ ప్రాంతాల్లో. పట్టణ ప్రాంతాల్లోకి వచ్చేసరికి సంవత్సరానికి 2 లక్షల వరకు సంపాదించే వాళ్ళు, అంటే 2 లక్షల లోపు ఎవరైతే ఆదాయం ఉంటుందో ఆ పేద వర్గాలకు మాత్రమే ఈసారి రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే సబ్ కమిటీ దీనిపైన చర్చిస్తోంది. ఆంధ్రప్రదేశ్తో పాటు గుజరాత్, కర్ణాటక, కేరళ వంటి రాష్ట్రాల్లో ఇప్పటికే పౌర సరఫరాల శాఖ కొన్ని సర్వేలు చేసింది. ఆ సర్వే రిపోర్ట్లన్నీ సబ్ కమిటీకి అందించింది. ఈ సబ్ కమిటీ ఇచ్చిన సర్వే, అంటే ఈ సర్వే రిపోర్ట్ను పరిశీలించిన తర్వాత ఒక తుది నిర్ణయం వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికున్న ప్రతిపాదన వరకు చూస్తే ఈ లెక్కలు కనిపిస్తున్నాయి. 1,50,000 గ్రామీణ ప్రాంతాల్లో ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకి, పట్టణంలో ఉన్న వాళ్ళకైతే మినిమం 2 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్న వాళ్ళకి మాత్రమే అర్హులుగా ప్రకటిస్తారు. 1,50,000 ఆదాయం దాటిన వాళ్ళకి ఎవరికి రేషన్ కార్డు రాదు. 2 లక్షల ఆదాయం దాటిన వాళ్ళకి కూడా రేషన్ కార్డు వచ్చే అవకాశం లేదు. ఇకపోతే భూములు, కొంతమందికి భూములు ఉంటాయి గ్రామీణ ప్రాంతాల్లో, అవి పండవు పాడుగావు, ఆ భూముల్లో తిండి దొరకదు, పాడు దొరకదు. అట్లాంటి వాళ్ళని ఎట్లా చేస్తున్నారంటే 3.5 ఎకరాలు తరి పొలం ఉంటే, తరి పొలం, తరి అంటే వరి, తప్ప నీళ్లు వారే పొలం, నీళ్లు వారే పొలం 3.5 ఎకరాలు, 3.5 ఎకరాలు ఉందనుకోండి, వాళ్ళు రేషన్ కార్డుకి అర్హులు. శౌక పొలం, కుష్కి ఉంటుంది కదా, ఏది శల్క పొలం అయితే 7 ఎకరాలు, 7 ఎకరాలు.
7 ఎకరాలు ఉన్న వాళ్ళకి చౌక పొలం అయితే 7 ఎకరాలు, తరి పొలం ఉంటే 3.5 ఎకరాలు, చౌక ఉన్న వాళ్ళకి 7 ఎకరాలు, 7 ఎకరాలు. తరి పొలం ఉన్న వాళ్ళకి 3.5 ఎకరాలు, చౌక పొలం ఉన్న వాళ్ళకి 7 ఎకరాల వరకు అర్హులుగా నియమించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే సెప్టెంబర్ 21వ తేదీన ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో చేసిన సర్వేలు గవర్నమెంట్ దృష్టికి వచ్చినాయి. గవర్నమెంటు అంటే పౌర సరఫరాల శాఖ తీసుకొచ్చిన ఓ సర్వేల ప్రకారం ఓ రిపోర్టు తయారైంది. ఆ నివేదికని సెప్టెంబర్ 21వ తేదీన కేబినెట్ సబ్ కమిటీ ఆ రిపోర్ట్ పైన చర్చించి తుది నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. సెప్టెంబర్ 21 తర్వాత రేషన్ కార్డులకి దరఖాస్తులు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి దరఖాస్తులు వస్తాయి, లేకపోతే కొత్త విధానాన్ని తీసుకొస్తారు, దరఖాస్తులు స్వీకరిస్తారు. అతి త్వరలోనే తెలంగాణలో రేషన్ కార్డుల పైన పేదలు గుడ్ న్యూస్ వినబోతున్నారు. మరి మీరేమంటారు? ఈ వీడియో పైన మీకు కామెంట్స్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.